ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్లో ఈ వారం అయితే పెద్ద సైజు ఒంగోలు కోడలు అయితే వచ్చినాయి మార్కెట్కి. అయితే ఇక్కడ కనిపిస్తున్న బిగ్ సైజు కోడల రేట్లు అయితే కొంతవరకు అడిగి అయితే తెలుసుకుందాం. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తాయి. ఏం రేటు ఉన్నాయి ఇవి? 4,20,000 చెప్తున్నారు, 4,20,000. అన్నీ వేసినాయి కడలు ఇట్లా 6-6 పళ్ళల్లో ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా? 2.50 వరకు అడుగుతున్నారట. మీరు ఎంతలో ఉన్నారు? చూసి ఇస్తారట. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ ఇది. నెంబర్ చెప్పు ఒకసారి. 9177950521. ఫ్రెండ్స్, ఎంత ఉంటాయి సైజు ఇవి? 61 సైజు ఉన్నాయంట. మరి ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేటు ఇవి? 60, 1.60. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి? కడలు వేసినా? ఇది ఎన్ని పళ్ళు ఉంటుంది? ఇది 6 పళ్ళల్లో ఉందంట. రైట్ సైడ్ ఏమో కడపళ్ళు వేసిందంట. ఏ ఊరు మనది? జడ్చర్ల పక్కలేది, గంగాపూర్, జడ్చర్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. మరి అడిగారు ఎవరన్నా? ఎట్లా అడిగిపోతున్నారు? 1.30 వరకు అడిగిపోయినరట. మరి మీరే ఆడుకున్నారు? 1.45 అయితే ఫైనల్ ఇవన్నీకైతే ఉన్నారట. ఏం పేరు మీ పేరు? స్వామి. బావోదా పని? నెంబర్ చెప్పు ఒకసారి. 9951053 53 కాదు 93 474. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే గంగాపూర్, జడ్చర్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు అయితే వచ్చిండ్రు. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడారు. ఫ్రెండ్స్, ఈడ కూడా ఏవో ఏం ఎద్దులు ఉన్నాయి, దేశపు ఎద్దులు అంటారు. నీవే ఇవి? దేశపు ఎద్దులు అంటారు ఇవి? ఏమంటారు ఇవి? ఏం ఎద్దులు అంటారు వీటిని? ఏం ఎద్దులు అంటారు అండి? కిలారి ఎద్దులు అంట. ఎట్లా రేటు? 1.32. ఏ ఊరు మనది? గట్టేనా పక్కలనా? మాచర్ల గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. గ్యారెంటీ పని?
కట్టించినాక డబ్బులు తెచ్చుకుంటాడట. ఏం పేరు నీ పేరు? మేకల గోకరన్నవి. ఎవరికన్నా అవసరం అయితే గోకరన్న అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళా ఎంత అడుగుతారు? 1.10 అడుగుతున్నారట. మళ్ళీ నువ్వే అడుగున్నావు. 1.25 అయితే ఇస్తావు. 1.20 ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. 91 77 1 33 2 69. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ గోకార్ని కాంటాక్ట్. ఫ్రెండ్స్ ఈడ కూడా మంచి బిగ్ సైజులో ఉన్న సేద్య పెద్దలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేటు పెద్ద మనిషి? 1.60. ఫ్రెండ్స్ 1,60,000 చెప్తున్నారు, 1,60,000. ఏ ఊరు మనది? రేమట, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతారు? 1.40 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు. 1.50 పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శేఖర్. వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటారట. మంచి హెవీ బిగ్ సైజు ఉన్నాయి. ఎంత ఉంటాయి సైజు ఇవి? సైజు ఏముంటాయి? బాగా పెద్ద ఉన్నాయి. 60 పైన ఉన్నట్లున్నాయి. నెంబర్ ఉందా చెప్పు.
నంబరు 99 49 71 30 35.
99 49 71 30 35. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. రేమట, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా, శేఖరా. నచ్చితే కాంటాక్ట్ చేయండి, సేల్ కాదు. ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరో రైతు ఉన్నట్టున్నాయి. నీవే పెద్ద మనిషి కోడలు ఇవి? యా ఊరు మనది? కర్ణాటక నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇది లెఫ్ట్ సైడ్దేమో నీవే. ఇది 2 పళ్ళట, అవతలదేమో 4 పళ్ళ కూడానంట. ఏం పొడుస్తుందే? ముందలు కురుకొచ్చే.
కొత్త వాళ్ళని చూసి నువ్వు టోపీ అది పెట్టినావు కదా, టోపీ అది పెట్టినావు కదా.
అవులే అవులే. ఇప్పుడు ఎంత రేటు వీటికి?
ఇవి 1.30 చెప్పు.
1,30,000 అయితే రేటు చెప్తున్నారు. నిలబడండి ఇట్లా. 1,30,000. కర్ణాటక నుంచి వచ్చాను. జిల్లా ఏది మీది?
అది రాయచూరు జిల్లా, చంద్రబండ మండలం,
రాయచూరు జిల్లా, చంద్రబండ మండల్,
అర్సిగిరి గ్రామం. అర్సిగిరి.
అర్షిగేరి గ్రామం. బాగోతా పని? ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా? ఎంత అడిగినారు? 1,10,000 అడుగుతున్నారు. మీరే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటారు మళ్ళా.
ఇరవై 25.
1.20, 1.25 అయితే ఇస్తారు. పేరేం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు అంట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి ఒకసారి.
63
6362358803. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే 2 4 పళ్ళల్లో ఉన్నాయంట. కర్ణాటక రైతు, రాయచూర్ జిల్లా. మరి ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఫండ్స్ ఈడ కూడా ఎవరో కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేట్ అన్నా ఈ కోడలకు? 1,50,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? 2 6 6 పళ్ళు. ఏ ఊరు మనది? మేకల సొంపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. గ్యారంటీ పని? అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినరు? ఇంకా అడగలే, ఇప్పుడే వచ్చిండ్రు. నెంబర్ చెప్పండి ఒకసారి, ఫోన్ నెంబర్. 99299949769794 బాబు 94 లాస్ట్కు. ఎవరికైనా అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ ఫ్రెండ్స్. మేకల సోంపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
రావరావ తిరుగుబడి.
ఫ్రెండ్స్ ఈడ ఎవరో రైతు ఎద్దుల్లాకున్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. ఎవరో రైతు దగ్గరకు వచ్చి బేరం కూడా అడుగుతున్నాడు ఈయన. ఎంత?
1.65 చెప్తున్నా.
1.65 చెప్తున్నాడు అంట. 1,65,000. ఏ ఊరు మనది? గద్వాల పక్కలేదే, శెట్టి ఆత్మకూర్, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిపోయారు? తక్కువ. 1.30 అడుగుతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకుంటారు? 1.5 అయితే ఇద్దాం అనుకుంటున్నారు. అటు ఇటు సూచిస్తారు. ఏం పేరు? విష్ణువర్ధన్ రెడ్డి అంట. మీరేనా రైతు? నేనంట రైతు విష్ణువర్ధన్ రెడ్డి. పని బాగోదా? పని మాట్లాడకూడదట, పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. ఎన్నేళ్ళ మీతో వాటివి? 3 ఏళ్ళ నుంచి చేసిన సేద్యం. మరి ఎవరికైనా అవసరం అయితే రైతు కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి మీది ఒకసారి. 709360000 అంట. 60 కాదు, 794. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మంచి సేద్య పేదలు కావాలంటే విష్ణువర్ధన్ రెడ్డి, శెట్టి ఆత్మకూర్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇలాంటి కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ చూపిస్తా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది ఎన్ని పళ్ళ కోడే ఇది? రెండు పళ్ళ కోడే. ఫ్రెండ్స్, ఇది రెండు పళ్ళ కోడేనట. ఏం రేటు ఉంది ఇది? 1.15. 95, 95,000 చెప్తున్నారు, 95,000. ఏ సైడ్ పోతుంది పని? రెండు సైడ్లో పోతుంది. ఏ ఊరు మనది? రేమట, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా. వ్యాపారం? రైతు. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది అంటే రైట్ సైడ్ ఎక్కువ పోతుంది. అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే? 75 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 85 అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు? నేను పేరు కూడా అడుగుదాం. ఏం పేరు? రాజు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు పాల కూడా. ఎంత ఉంటుంది హైట్ ఇది? పూర్ణ ఫార్మ్స్. హైట్ ఎంత ఉంటుంది? 59 ఉందట సైజ్ అయితే. ఎవరికైనా అవసరం అయితే ఈ రాజును కాంటాక్ట్ చేయండి. సేల్ కాకపోతే నెంబర్ చెప్పండి సరే. 9100606412. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి. రెండు పళ్ళ కూడా టూ సైడ్ పోతుందట. ఫండ్స్ మార్కెట్ అయితే హెవీగా ఉంది ఈ వారం. పెద్ద మొత్తంలో వచ్చిండ్రు రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. కిటకిటలాడుతుంది మార్కెట్ అయితే. ఈడ కూడా ఎవరో రైతు కోడెల్లాకున్నాయి. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆర్ఆర్ బల్లు.
ఆరారు పళ్ళు. ఏ ఊరు మనది?
కర్నూలు జిల్లా రేమట గ్రామం.
కర్నూలు జిల్లా రేమట, కర్నూలు మండలం నుంచి వచ్చిండ్రు.
కర్నూలు.
ఎన్ని ఆరారు పళ్ళు? ఎంత ఉంటాయి రేటు ఇవి?
రేటు 45.
1.45. అడిగిరే ఎవరన్నా మళ్ళా?
అడిగిరి 20కి.
1.20కి అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే
35 5 వస్తే ఇస్తామన్నా.
1.35 అయితే ఇడిచి పెడతావు. బాగోతా పని?
పని గ్యారంటీ.
రైతా వ్యాపారం అని? రైతా వ్యాపారస్తుడా?
రైతు.
రైతు అంట. పేరేం పేరు?
శేఖర్.
శేఖర్ అట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు సార్ నీది.
95 42 52 70 28.
95 42 52 70 28. ఫ్రెండ్స్, కర్నూలు జిల్లా రేమట, కర్నూలు మండల్. ఎవరికైనా నచ్చితే ఈయన పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. సేల్ కాబట్టి మాట్లాడండి. ఏం రేటు పెద్ద మనిషి కోడేకు ఎంత? 50,000. ఎన్ని పళ్ళలో ఉంది ఇది? రెండు పళ్ళ కోడేనట. 50,000 చెప్తున్నారు. నేర్పినా పని ఇట్లా పని వచ్చా? ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్, కుడి పక్క పోతుందట. యా ఊరు మనది? మియాపురం మండల్. ఏది? చిన్నంబాయి మండల? చిన్నంబాయి మండల్, మియాపూర్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? 45,000 అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? 50,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఒకటి తక్కువ 50, 49,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు పెద్ద మనిషి నీది. నెంబర్ అయితే తెలియదట పెద్ద మనిషికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.